సో ఈ రిజల్ట్కి వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ మా- బాగా కృషి చేసి, స్టూడెంట్స్ అందరూ కూడా కృషి చేసి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ రిజల్ట్ కారకులైన వాళ్ళ పేరెంట్స్కి, మన ఆకాష్ సంబంధించిన స్టాఫ్ మరియు అందరూ కూడా వాళ్ళ అసైన్మెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా గ్రూప్ కలెక్టివ్గా చేయడం వల్ల ఈ రిజల్ట్ స్టూడెంట్స్ అందరూ రా సాకారం అయి- సాకారం అయిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా మంది మ- ఈ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరూ కూడా మరిన్ని సాధించి ఆ, ఉత్తమ స్థానానికి ఫ్యూచర్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, మిగిలిన మాట్లాడాను. సో నా పేరు పృథ్వీ, నేను అకాడమిక్ డైరెక్టర్ ఆకాష్ రాజమండ్రి నుంచి. ఆ.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరియు పేరెంట్స్కి, మా విద్యాపక్క విద్యాపకేతర బృందానికి అందరికీ నా కృతజ్ఞతలు. మరియు జేఈఈ మెయిన్స్ ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ శుభాభినందనలు. నిన్న ప్రకటించిన JEE Main twenty twenty five session one ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో చిరంజీవి శ్రేయాస్ హండ్రెడ్ పర్సెంటైల్ మార్కులతో మరియు మిగిలిన విద్యార్థులు ninety nine point nine nine, ninety nine point nine eight, ninety nine point nine seven లాంటి అత్యుత్తమ మార్కులు సాధించి జాతీయ స్థాయిలో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయి ninety nine point eight seven percentile, ninety nine point five nine percentile, ninety nine point five four percentile లాంటి అత్యుత్తమ పర్సంటైల్తో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అకాడమిక్ డైరెక్టర్ చరణ్ గారు చెప్పినట్టు మన రాజమండ్రి బ్రాంచ్ నుంచి Chiranjeevi Shreyas ninety nine point one two percentile మార్కులతో సుహాస్ అత్యుత్తమ పర్సంటైల్ సాధించడం జరిగిందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. దీనికి దోహద పేరెంట్స్ మరియు టీచర్లందరికీ కూడా నా కృతజ్ఞతలు. మరొక్కసారి స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు. Thank you. నా నా పేరు Manisekhar, I'm the academic head. పిలుస్తాను పేరెంట్స్. సుహాస్.
ఆ,
బేతపూడి శ్రీ సుహాస్ అండి అబ్బాయి ninety nine point one two.
ఈ అబ్బాయి చెప్తాను చెప్తా ఒకసారి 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 సార్ చరణ్ సార్ ఒకసారి ఇలా వచ్చి టెన్త్ వరకు సెయింట్ ఆన్స్లోనే చదువుకున్నావు కదా? ఆ? ఒకసారి ఒకసారి ఈ అబ్బాయి పదో తారీఖు పదో తరగతి వరకు సెయింట్ ఆన్ స్కూల్లో చదవడం జరిగింది. సో ఒక సాధారణ స్కూల్లో చదివి కూడా మన ఆకాష్లో జాయిన్ అయిన తర్వాత మన టీచర్ల యొక్క ప్రోత్సాహం, మన యొక్క ప్రణాళిక, మనం అందించే స్ట్రెస్లెస్ విద్య వలన తను ఇంతటి విజయం సాధించాడని చెప్పడానికి అతిశయోక్తి లేదు. చాలా గర్విస్తున్నాను. తనకు ఒక టీచర్ అయి ఉండి తను ఇంత మార్కులు సాధించినందుకు నేను చాలా గర్వించడం జరుగుతుంది. ఇంతటి విజయాన్ని అందించిన పేరెంట్స్ కూడా నా కృతజ్ఞతలు.
నేను
పేరెంట్స్.
చేత మాట్లాడచ్చు.
పర్లేదు.
ఎలా ఎలా జర్నీ,
ఎఫ్టీఎస్లు ఏ విధంగా ఉపయోగపడ్డాయి, ఓకేనా? అదేవిధంగా నువ్వు ఏ విధంగా కష్టపడ్డావు, ఓకేనా?
అదే జర్నీ ఎలాగ చేసావు అన్నది ఒకసారి చెప్పాను.
సపోర్ట్ ఇచ్చిన టీచర్స్కి, మేనేజ్మెంట్కి, నా తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పాను.
మాట్లాడుతూ
సార్ మీకు
ఇదే ఇచ్చాను.
కింద. Yes sir. Okay. Yes sir. Yes sir. Actually, first of all, thank you all my teachers and parents, help బాగా హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి మెయిన్గా నేను రాసిన నెంబర్ ఆఫ్ టెస్ట్ నా ప్రిపరేషన్ బాగా హెల్ప్ చేశాయి. అండ్ ఆకాష్లో కండక్ట్ చేసే F T S exams and all the grand test exams చాలా హెల్ప్ చేశాయి. అండ్ the teachers ఇచ్చిన సపోర్ట్ అప్రిషియబుల్ అండ్ బాగా ఇచ్చారు. That is the reason got ninety nine percentile. And Aakash యొక్క మెటీరియల్స్ కూడా చాలా clarity and all the sums ఉన్నాయి. They help me a lot. So they are the reason I score ninety nine percentile. Thank you.
Parents parents
ఏమో sir.
Mic ఇచ్చారు. మైక్ మైక్. ఆకాష్ ఎలా సపోర్ట్?
ఏం.
ఇది కూడా పెట్టేసుకోవాలా? నా పేరు వరలక్ష్మి అండి. మరి ఇక్కడ అందరికీ కూడా అంద- నమస్తే అండి. నిజంగా ఈవేళ మరి మా బాబుకి నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ర్యాంక్ వచ్చిందన్న విషయం కూడా నిజంగా నాకు తెలియదండి. మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళి ఇలా వచ్చిన తర్వాత సడన్ సర్ప్రైజ్ అండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పెద్ద బాబు కూడా ఆకాష్లోనే చదివాడండి. వాడికి కూడా చాలా సపోర్ట్ ఇచ్చింది ఆకాష్ అనేది. తర్వాత నెక్స్ట్ మా రెండో బాబుకు కూడా మరి ఇక్కడ టీచర్స్, లెక్చరర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి టైము కూడా వాడు ఎలా చదువుతున్నాడు అనేది కూడా ఎవ్రీ టైం కూడా ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి మమ్మల్ని వాడిని ఇంకా ఎంకరేజ్ చేసేవారండి. మరి ఈ విధంగా ర్యాంక్ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా మరి మా బాబులాగే మిగతా వాళ్ళు కూడా చక్కగా స్పోర్టివ్గా తీసుకుని వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉంటారని, మంచి ర్యాంకు తీసుకుని ఆశిస్తున్నారని నేను భావిస్తున్నానండి. ఆ అమ్మాయి పెద్ద బాబు కూడా ఇప్పుడు ఈ ఆకాశ్ నుంచి వెళ్ళిన వాడేనండి. వాడు కూడా ఈ రాజమండ్రిలో పెట్టగానే వాడిది ఫస్ట్ స్టూడెంట్ అనమాట అండి. అది కూడా కరోనా టైంలో వాడు కాలేజీకి రాకుండానే చక్కగా ఇక్కడ లెక్చరర్స్ కూడా ఆన్లైన్ ద్వారా వాళ్ళు పెట్టి చక్కగా ఎంకరేజ్ చేశారండి. ఇప్పుడు బాబు ఫోర్త్ ఇయర్ లో చదువుతున్నాడండి ధార్వాడ్. అంతేకాదు బాబుకు కూడా చక్కగా బెంగళూరులో కూడా మంచి ప్లేస్మెంట్ కూడా అనేది వచ్చిందండి. ఇదంతా కూడా మరి ఆకాష్ వాళ్ళ యొక్క లెక్చరర్ చేసిన వాళ్ళ యొక్క కృషి ఫలితంగానే మరి ఈవేళ పిల్లలు ఇద్దరు కూడా నిజంగా మంచి స్థాయిలోని మేము ఏదైతే అనుకున్నాం వాళ్ళు చక్కగా సాధించగలిగారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకాష్ వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను ఫస్ట్.
అయిపోయిందా? పృథ్వీ గారు వెళ్ళండి.
కొద్దిగా వెనక్కి రమ్మ.
కిషోర్ టైం నైన్ ఆ లోగుతి. Okay okay thank you. అది అది beautiful.
సార్, అలా వచ్చేస్తాను.
అందరినీ సరిపోయింది సరిపోయింది కదా.
ఇలా.
సార్ ఒకసారి. ఓకే అమ్మ, ఎలా చూడాలి?
ఎలా చూడాలి?
ఆ.